ముఖ్య అతిథులైనటువంటి మన ప్రియతమ నాయకుడు కూడా చైర్మన్ కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్త ఉన్నటువంటి హర్ష హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఎంపీపీ అయినటువంటి మునేప్ప గారు, సర్పంచ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి నాయకులకు, వేదిక ముందు ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా నా వందనాలు తెలియజేసుకుంటూ జై జగన్. అమ్మా, మీ ఆందోళన, మీ ఆలోచన మాకు అర్థమైంది. మేము చెప్పదలుచుకునేది ఒకటేమ్మా, జగనన్న పథకాలను మీరందరూ సద్వినియోగపరుచుకుంటే మీ లబ్ధిదారులందరూ ముందుగా అందరూ వక్తలు చెప్పినట్టు అమ్మఒడి పథకంలో మీ యొక్క పిల్లలు బడికి పోయి వారికి పౌష్టికాహారం అన్నం పెడుతున్నారమ్మా. వారిని మంచి చదువులు చదివించుకొని డబ్బులన్నీ మీ పిల్లల భవిష్యత్తు మీద పెట్టుబడి పెట్టినారమ్మా, వేరే ఏం లేదు. అందరికీ పెన్షన్లు అందుతున్నాయా? ఒకటో తేదీ పెన్షన్లు అందుతున్నాయా? మరి వాలంటీర్లు ఇంటికాడికి వచ్చి పెన్షన్లు ఇస్తున్నారు కదమ్మా. ఇంతకు ముందు ఎట్లుంటుండే పెన్షన్లు తెచ్చుకున్నారంటే నాలుగైదు రోజులు ఆఫీసుల చుట్టూ ఉండాలా. మరి పెన్షన్లు ఇచ్చే సచివాలయ ఉద్యోగులను మీకోసం నియమించడం వలన వారి జీత పద్యాలన్నీ అంటే మీకు సేవలు అందించాలంటే ఎంత డబ్బులు ఖర్చు పెట్టినారో మీరందరూ ఒకసారి గుర్తు.